Hi hello నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఈ వీడియో వచ్చేసి డే టూ అండి, stitching day two vlog అనమాట. ఓకే, ఇది నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చక్కగా గుమ్మం తుడిచేసుకొని ఈ విధంగా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ ఇలాగ మొక్కలు చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ రెంటెడ్ హౌస్లో మనం అనుకున్నట్లు వేసుకోవడానికి లేదు. ఒక రెండు మూడు మొక్కలు అయితే నేను పెట్టుకున్నాను. మా సార్ ప్రతిసారి చెప్తూ ఉంటారు, వాళ్ళు ఓనర్స్ మళ్ళీ తీసేయమంటే బాధేస్తుంది చెట్లు ఇంప్రూవ్ అయిన తర్వాత, అందుకని నువ్వు పెట్టకు అని. కానీ మనకి తిరిగే కాలు చేసే చెయ్యి ఊరుకోదన్నట్లు వేస్తూనే ఉంటాను. ఇదిగోండి, ఈరోజు నా ముగ్గు అయితే ఇదనమాట. ఏ ఈ వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి వంట చేసేసి ఏంటా ఇంత ప్రశాంతంగా కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇక్కడే పెద్ద ట్విస్ట్ అండి. వర్క్ చేసేద్దాము అనేసి అనుకుంటూ నేను కంప్లీట్ చేసిన తర్వాత ఇదిగోండి చక్కగా కరెంట్ అయితే పోయిందనమాట. కరెంట్ ఎందుకు పోయింది అంటే చక్కగా వర్షం పడుతుంది బయట. ఓకే, ఇంకా కరెంటు పోయినా మనల్ని మనం కొంచెం టైము పీస్ఫుల్గా వెయిట్ చేస్తూ చూద్దాము అనేసి బయట ఫ్రీగా కూర్చొని ఉన్నాను. కూర్చున్నాననే కానీ మనసంతా కూడా మిషన్ మీదే లాగుతుందండి. ఎందుకంటే వర్క్ అయితే ఎక్కువే ఉంది. చెప్పాను కదా ఇంకా స్టార్ట్ చేసేసానని, బట్ కానీ మన టైం ఒక్కొక్కసారి ఇలా అవుతుందన్నమాట. ఇంక ఇలా బయట కూర్చొని ఆ వర్షం అలా చూసుకుంటూ బయట కొంచెం సేపు అయితే రిలాక్స్ అయ్యాను. ఇంకా కరెంట్ లేదు కాబట్టి వైఫై కనెక్షన్ కూడా లేదనమాట. మొబైల్ అయితే మాకు ఇక్కడ టవర్ రాదండి, వైఫై ఉంటేనే నెట్ పనిచేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఇంకా బయట కారిడార్లో ఇలా కూర్చొని కొంచెం సేపు అయితే టైం పాస్ చేశాను, ఎంత టైంకి వస్తుందా కరెంటు అనేసి అట్లా ఆలోచిస్తూ ఇంకున్నా అనమాట. కరెంట్ వచ్చేస్తే రెడీ టు స్టిచ్ అన్నట్లు, ఇంకెనీ టైం కరెంట్ వస్తే ఇంకా స్టార్ట్ అయిపోదాం అనేసి ఇలా అయితే ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. ఓకే, మీలో ఎంతమందికి ఇలా జరిగిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కూడా నాకు చెప్పేసేయండి.
ఇదిగోండి, కరెంట్ అయితే ఇప్పుడు వచ్చిందనమాట. ఓకే, కరెంట్ అయితే ఇప్పుడు వచ్చిందండి. ఎదురు చూసి చూసి జస్ట్ భోంచేద్దామనేసి కూర్చున్నాను. భోంచేస్తూ ఉంటేనే కరెంట్ వచ్చింది. ఇంకేం చేస్తాం, ఫాస్ట్గా తినేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయాను. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను టైం ఎంత అయింది, ఏ టైంకి నేను ఈరోజు day two stitching day two start అనమాట. ఏ టైంకి నేను వర్క్ అనేది స్టార్ట్ చేశాను అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. టైమింగ్ కూడా కరెంట్ లేకపోయినా వేరే వర్క్ చేయాలంటే కూడా ఏ వర్క్ చేయలేని పరిస్థితి. అంటే నాకు ఐరన్ ఉంటేనే కటింగ్ అలవాటు అండి. అట్లా ఐరన్ చేసుకుంటూనే కటింగ్ చేస్తాను కాబట్టి నాకు స్టిచ్చింగ్ ఫాస్ట్ అవుతుంది. నాకు ఆ మె మెంటల్గా ఫీలింగ్ అనమాట, మంచిగా కటింగ్ బాగుంటే స్టిచ్చింగ్ బాగుంది, ఓకే నాకు సాటిస్ఫై, నీట్గా ఫినిషింగ్ కుట్టించాను అని. అదే కాకుండా వర్షం పడుతుంది కదా, లైటింగ్ కూడా లేదనమాట, ఇక్కడ డల్గా ఉంది, అందుకని ఇంక కటింగ్ కూడా చేయాలి కాలేదు. మీకు వీడియో పోస్ట్ చేస్తాను కదా ఫ్రెండ్స్, టెన్ థర్టీకి వీడియో పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసేసి ఇంక టెన్ థర్టీకి స్టార్ట్ అవుదాం స్టిచ్చింగ్కి అనుకున్నాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్కే కరెంటు పోయిందనమాట. ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఓన్లీ ఒరిజినల్ మాత్రం కట్ చేసేసాను, కరెంటు పోయింది. ఓకేలే ఇంకా మరి ఇంకేం చేస్తాం, ఏం చేయాలో అర్థం కాలేదు. అలా కొద్దిసేపు టైం పాస్ చేసేసి ఇప్పుడైతే టైం చూడండి, ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసే టైంకి ఇదిగోండి వన్ థర్టీ అవుతుంది. అంటే ఇదిగోండి కరెక్ట్గా ఒకటి ఇరవై ఆరు నిమిషాలు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక స్టార్ట్ చేయాలి. ఇంకా ఈరోజు మంచి ప్లానింగ్తో స్టార్ట్ అయ్యాను. మార్నింగ్ ఎర్లీగా వంట కూడా చేసేసుకొని చక్కగా ఈరోజైతే ఇరగదీసేద్దాం సించేద్దాం అన్న ఇదిలో స్టార్ట్ అయ్యాను. నా బ్యాడ్ లక్ కరెంట్ అయితే పోయింది. చూద్దాం మరి ఈరోజు ఎన్ని స్టిచ్ చేస్తాను, నైట్ వరకు స్టిచ్ చేస్తానో ఎలా వర్క్ చేస్తానో చూడాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇదిగోండి ఒకటి ఇరవై ఆరు అయింది కదా. ఇప్పుడు ఈ మూడైతే రెడీగా ఉన్నాయి. ఈ ఫినిష్ చేసిన తర్వాత ఎన్ ఎంత టైంకి ఫినిష్ అవుతాయి, ఫినిష్ చేశాక నా నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది మీకు వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇలాగ డే వన్ డే టూ ఇలాగ వరుసన మీ నేను చేసే వర్క్ మీకు పోస్ట్ చేయమంటారా లేదా, వీడియోస్ బాగున్నాయా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఇంకా మిషన్ స్టార్ట్ చేసేసి ఇంకా స్టార్ట్ చేయాలి. ఈ మిషన్కు ఉన్న ఏంటంటే కరెంట్ లేకపోతే దీని మీద స్టిచ్ చేయడానికి అవ్వదు, ఇది ఒకటే మైనస్ తప్ప. ఇంకా ఆ టైంని మనం కరెంట్ ఉన్నప్పుడు ఫాస్ట్గా స్టిచ్చింగ్లో కవర్ చేసుకోవాలన్నమాట. ఓకే, మీకు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇదిగోండి ఫస్ట్ బ్లౌజు స్టార్ట్ చేసి నేను స్టిచ్ చేసేసాను, మీకు చూపించాను కదా. వన్ ట్వంటీ సిక్స్కి స్టార్ట్ చేశాను. అంటే మనం ఇంకా మిషన్ తుడిచేసుకొని దారం పోసేసుకొని ఇంకా స్టార్ట్ చేసేస్తే ఇది హెమ్మింగ్ బ్లౌజ్ అండి. కానీ మధ్యలో గమనించండి, స్టిచ్ చేస్తూ నేను ఓవర్లాక్ కూడా వేసుకోవాలన్నమాట. మధ్యలో లెగిసి ఓవర్లాక్కి వెళ్తూ నేను స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ టూ థర్టీకి కంప్లీట్ చేశాను, వన్ ట్వంటీ సిక్స్కి స్టార్ట్ చేస్తాను. అంటే ఆ త్రీ మినిట్స్ మనం మిషన్ క్లీనింగ్కి పెట్టేసిన కరెక్ట్గా వన్ అవర్కి స్టార్ట్ చేశాను. ఇప్పుడు సెకండ్ బ్లౌజ్ స్టార్ట్ చేయాలి.
మధ్యలో నేను లెగిసి ఒక గ్లాస్ వాటర్ తాగేసి సెకండ్ బ్లౌజ్ కూర్చున్నాను. ఇదిగోండి సెకండ్ బ్లౌజ్ ఇదనమాట. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి పైపింగ్ బ్లౌజ్ అండి, అంటే సెల్ఫ్ పైపింగ్. ఈ ఆంటీ ఇంతకుముందు స్టిచ్ చేయించుకున్నారు, సెల్ఫ్ పైపింగ్ వేయించుకొని డైలీ వేర్ బ్లౌజులకి. ఇవన్నీ ఒక కస్టమర్వే, కానీ పట్టు ఏంటంటే పైపింగ్ వద్దు ఎమ్మింగ్ కావాలి అన్నారు. అవి క్లాస్గా నాకు ఎమ్మింగే కావాలని. ఓకే, ఇదిగోండి సెకండ్ బ్లౌజు కంప్లీట్ అయ్యేసరికి మీకు టైం చూపిస్తున్నాను కదా, త్రీ ఎయిటీన్ అయింది. అంటే నేను ఇక్కడ ఫిఫ్టీ మినిట్స్ లోపే స్టిచ్ చేస్తాను అనమాట, ఫార్టీ ఎయిట్ మినిట్స్ అనమాట. మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మామూలుగా వాటర్ తాగేసి అలా గ్యాప్ ఇచ్చి దారం పోసి స్టార్ట్ చేసేదానికి. ఓకే, అంటే ఇప్పుడు నేను రెండు బ్లౌజులు కూడా టూ అవర్స్ లోపే, టూ అవర్స్కి ఇంకా తక్కువలోనే స్టిచ్ చేశాను. అంటే ఫస్ట్ది కొంచెం స్లో అయిద్దండి, మనం కుడుతూ ఉంటే ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. ఇట్లా సెకండ్ బ్లౌజ్ అయితే ఇప్పటికి కంప్లీట్ అయింది. ఇప్పుడు థర్డ్ బ్లౌజ్ స్టార్ట్ చేయాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ గ్యాప్ అయితే ఇస్తానండి బ్లౌజ్కి బ్లౌజ్కి ఒక ఫైవ్ మినిట్స్ నేను అలా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వాటర్ అట్లా ఒక గ్లాస్ తాగేసి థర్డ్ బ్లౌజ్ స్టార్ట్ చేస్తాను. ఓకే, ఇదిగోండి థర్డ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఈ మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ అయినాయి. కానీ మీకు టైం చూపిస్తాను చూడండి. ఇదిగోండి టైం వచ్చేసి ఇప్పుడు night time nine o'clock అయింది. ఇప్పుడు మీకు ఒక షాక్ అయి ఉండొచ్చు, అక్క ఏంటి మీరు టూ థర్టీకే రెండో బ్లౌజ్ కంప్లీట్ అయింది కదా, టూ అవర్స్లో రెండు బ్లౌజులు అయిపోయినాయి, టూ థర్టీ నుంచి నైన్ వరకు మూడో బ్లౌజ్ ఏంటి అని. లేదండి, మళ్ళీ కరెంటు పోయింది చూడండి, ఇక్కడ ఛార్జింగ్ కూడా లేదు. నేను మొబైల్కి ఛార్జింగ్ పెట్టాలంటే, అయినా కరెంటు పోయినా కూడా నాకు మంచి వాల్యూగా అనిపించింది ఈ టైము. నేను ఎందుకంటే నాకు రిలేషన్ వచ్చారు ఇంటికి, నేను వాళ్ళతో స్పెండ్ చేసి ఎయిట్ ఓ క్లాక్కి నేను ఈ బ్లౌజ్ స్టార్ట్ చేసి నైన్కి మళ్ళీ కంప్లీట్ చేశాను.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ స్టిచ్చింగ్ వీడియో అయితే ఒకటి అనుకొని స్టార్ట్ చేస్తే ఈ టైం అయిపోయిందనమాట. మధ్యలో కరెంటు పోవడం వల్ల నా పరిస్థితి అయితే ఈరోజు ఇలా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా నైన్ ఓ క్లాక్ అయింది కదా. ఇక ఈ మధ్యలో కరెంట్ వచ్చేసి ఇంకా అది కుట్టేసి మళ్ళీ రేపటికి పెండింగ్ పడకూడదు, ఒక్కరే ఒకే కస్టమర్వి కాబట్టి ఇంక ఈ రోజుతో క్లోజ్ అయిపోతాయి అనేసి ఇంకా పక్కన పెట్టేసేసాను. ఓకే, ఇంక ఇప్పుడైతే ఇంకా కటింగ్ కూడా పెట్టట్లేదు, టైర్డ్గా అనిపిస్తుంది, కరెంట్ లేదు, చీకటిగా ఉండి ఏమీ చేయలేకపోయాను అనమాట. ఓకే, ఇంకా ఇదనమాట నా స్టిచ్చింగ్ డే టూ అనమాట. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకా ఇదిగోండి ఈ వర్క్ అయితే ఇంక చేయాలి. ఇదిగోండి షింకులో గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. కొంచెం ఇంకా గెస్ట్లు వచ్చేసారు, ఇంకా వాళ్ళకి ఇచ్చిన టీవీ కొంచెం ఇంకా టైం కూడా అయింది కదా ఎయిట్ అట్లాగా అనేసి నేను ఇంకా టిఫిన్ కూడా చేసేసి దోశలు వేసేసాను, తినేసి వెళ్ళారు. ఇంకా ఇవైతే సర్దేసేయాలి. ఇంకా నెక్స్ట్ ఇంకా వేరే వర్క్ అయితే ఇప్పుడు చేయనండి. ఇంక ఈరోజు కరెంట్ లేదు, మార్నింగ్ మొదలుపెట్టిన టైము అలా ఉంది. ఇంకా ఓన్లీ కిచెన్ అయితే ఓన్లీ గిన్నెలే, ఇంక ఇదంతా క్లీన్గానే ఉంది. ఇంకా దీని జోలు వెళ్ళను. గిన్నెలు కడిగేసి ఇక బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసే డ్యూటీ అయితే ఈరోజు లేదనమాట. ఓన్లీ ఇదిగోండి ఈ గిన్నెలన్నీ సర్దేసేస్తాను, ఆ గిన్నెలు కడిగేసేస్తాను. రెండు దోశలు వేసేసుకొని తినేసానంటే అయిపోతుంది. ఆల్రెడీ బట్టలు కూడా ఇదిగోండి, ఆల్రెడీ బట్టలు కూడా ఇవి ఆరలేదనమాట, నిన్నటివే ఆరలేదు, ఇంక ఇవాళ అయితే వేసేది లేదు. ఇదిగోండి బ్యాగులు అన్నీ వాష్ చేసి పెట్టేశాను, ఇవే ఆరలేదు, ఇంకా మళ్ళీ వేయడం ఎందుకులే అని ఇంకా మిషన్ అయితే ఈరోజు వేయట్లేదు అనమాట. ఓకే,
ఇదనమాట డే టూ స్టిచ్చింగ్ వీడియో. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీరు కూడా ఇలా ఎప్పుడన్నా ప్లాన్ వేసుకుంటే ఇలా ఫ్లాప్ అవుతాయా? నాకు కమెంట్లో తెలియజేయండి. నా డే సెకండ్ అయితే, స్టిచ్చింగ్ డే సెకండ్ అయితే ఇలా గడిచింది. ఇదండి వాళ్ళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends. మీరైతే ఎంత టైంకి బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నారో అర్జెంట్ అప్పుడు వర్క్ చేయాలని ప్లాన్ చేసినప్పుడు ఇలాగ ఏదన్నా రివర్స్ అయినప్పుడు మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా నాకు షేర్ చేయండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video friends. Bye అండి.